ఏమంటారు అడుగుతున్నాం మనం.
మనమా నేను ఇట్లా రెడీ అవ్వడానికి కారణం వచ్చేసి రీల్స్ చేస్తున్నాం బా, మనం వ్లాగ్ కూడా చేస్తున్నాం.
లాగు
నువ్వు రెడీ కాపో, ముఖం కడుక్కోపో, ఇంకెప్పుడు ఇట్లనే ఉంటావా? ఇంకా ఇంతసేపు నిన్ను పడుకొని ఉంటే ఇంకా ఎవరైనా చూడండి బాయ్స్ అయితే పడుకున్నారంటే వాళ్ళు లేపనికి చాలా కష్టం అబ్బా, అసలు లేనే లేరు వాళ్ళు అసలుకి. గర్ల్స్ అయితే రెడీ రెడీ చేసేటప్పుడు రెడీ చాలా సేపు అవుతారు అది ఇది అని అంటారు, వాళ్ళు కూడా అంతే.
అందుకే ఆడవాళ్ళు ఫస్ట్ రెడీ అయితే మగవాళ్ళు దగ్గర అవుతారు. ఆడవాళ్ళు లేట్,
మాదేం లేదు లేదు, మేమేం మేకప్ ఏం వేసుకోం, ఊరిక ఫేర్ అండ్ లవ్లీ పాండ్స్ powder వాడతాం అంతే. అది పెద్ద మేకప్ అని మేము అనుకుంటున్నది.
అది లేట్ అయ్యేది. మగ పిల్లలు ఏం చేస్తారు, మంగ వస్తుంటారు మంచిగా అవుతారు.
సరేలే
మీరు జడలు వేసుకోవాలా, అంతా రెడీ అయ్యి మీరు ఫస్ట్ మీరు రెడీ కావాలి.
సరే సర్లే, నువ్వు పోయి ఇంకా రెడీగా.
సరే
నేనైతే ఇంకా నా మేకప్ సింపుల్ మేకప్ అయితే ఫినిష్. ఇది నా మేకప్ సామాన్ల బాక్స్ అనమాట. అంటే ఏముండవు, ఒకసారి చూపిస్తానండి. ఏముండవు, నేను అక్కడ ఇక్కడ వేస్తానని బాక్స్ లో వేసుకున్నాను చూడండి. సీక్రెట్ సీక్రెట్ ఇవే అందానికి రహస్యం. ఈ రెండు తప్ప నేను ఏం వాడను అసలు. ఇంక ఇవైతే ఇంకా స్టిక్కర్స్ అబ్బా, గాజులు మామూలుగా అయితే. ఇంకా అప్పుడప్పుడు రీల్స్ చేసినప్పుడు ఇలా కమ్మలు పెట్టుకుంటా అంతే తప్ప ఏం లేదు. ఎప్పుడు సింపుల్ గా ఉంటా.
సరే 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 రెడీ అవుతాను.
సరే రెడీగా పోయి. ఏం ఎట్ట తీసింది వాడన కూర్చుంది, ఏందది?
ఏ వీడియో తీస్తున్నావా? నీ నక్క
వదిలేస్తున్నారా?
తెచ్చుకున్నా.
జ్యూసులు తెచ్చుకున్నాము. ఎవరైనా మా మా నీజ కాలేజ్ ఫస్ట్ వచ్చింది, ఇంటర్ పాస్ అయిందనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కంగ్రాట్స్ చెప్దాం, కంగ్రాట్స్. మీరు మా నీరు చూడండి, కాలేజ్ ఫస్ట్ వచ్చి కానీ బిర్యానీ తీసుకోకుండా ఐస్ క్రీమ్ వచ్చింది చూడండి. పార్టీ అడుగుతుంటే నిన్న నిన్నటి నుంచి అడుగుతున్నాను, సండే అయింది, సండే మధ్యాహ్నం అయింది, మళ్ళీ సాయంత్రం అయింది, పార్టీ లేదు. ఇప్పుడు ఐస్ క్రీమ్ తెస్తుంది. జ్యూస్ తెప్పిస్తే సరిపోతాయా? అన్నన్న ఇప్పేయాలా, చెల్లెలన్నా తీపియాలా?
ఫస్ట్ నోరు తీపి చేసుకోవాలా, మళ్ళా బిర్యానీ రావాలమ్మా.
చూడండి ఫ్రెండ్స్, మీరైతే మీ ఇంట్లో వాళ్ళు పాస్ అయితే మీరు ఏమడుగుతారు
నాకు చూసి తెప్పించిందా పోతాను ఫ్రెండ్స్.
చూడండి. ఒకటి ఫ్రూట్ జ్యూస్ అంటే ఒకటి ఐస్ క్రీమ్లు అంటే అన్ని తెప్పించింది. మాకేమి ఇవేం అవసరం లేదు, మాకు బిర్యానీ కావాల.
లెక్క అనేది నాకు లెక్క
హాయ్ చెప్పు.
కోయ తెప్పించింది మా నిజం మా చెల్లెకి. యాక్చువల్గా అయితే నేను తెప్పిల్లా, కానీ ఎవరు తెప్పిస్తే ఏముంది అని నేనే తెప్పిస్తాలేను అని తెప్పించింది. సర్లేమ్మా నువ్వే తెప్పి అని నేను డబ్బులు ఇచ్చినా మళ్ళీ ఏమన్నా తెచ్చుకోవాలి.
అన్నన్న పాట ఇప్పేయాల. అన్ని అబద్ధాలే ఫ్రెండ్స్, అన్న చెల్లెలు ఇద్దరు అబద్ధాలు ఆడుతుంటారు.
అబద్ధాలు అంటే లెక్క.
ఇది మళ్ళీ డైరెక్ట్ మీకు తెలిసి పార్టీ.
అది
నీదా? సరే. అన్న ఏమవి అంటే చూడండి, అన్న ఏమవి. అవి సోరని ఇట్లా తింటారు, మా పాప ఇట్లా తింటారు, కింద నుంచి తింటారు.
మా చిన్నమ్మ అయితే ఇప్పుడైతే బిర్యానీ చేస్తుంది అందరికి, వంట చేస్తుంది ఇప్పుడు.
దీంతో నీకు తాగేకి రాదు సాయి, తాగేకి రాదు మరి. గ్లాస్ లో పోసింది అంతేలే.
సన్నమ్మకి ఇప్పుడు రైస్ ఇస్తాము.
నేను సన్నాను జ్యూస్ తాగుతున్నా.
అంటే ఇప్పుడు మా చిన్నమ్మ ఏదో చూసి తల కావ పచ్చ పట్టిందని
తాగుతున్నాడా?
కాకుండా జ్వరం వస్తుంది. నైస్
ఈరోజు సినిమాలో ఏం సినిమా ఎట్లా చెప్పండి సారి.
పుష్ప టూ పుష్ప టూ
పుష్ప చేస్తారు.
పుష్ప టూ సినిమా చూడండి, కార్ ఫ్రై గెలుచుకోండి.
ఇంకా
పిల్లలకి ఇట్లా అవి తాపిచ్చి ఇవి తినిపిస్తే ఆ పిల్లలు పరిచయం పట్టాయా?
వదిన నువ్వు తాగొద్దా?
రావు.
క్లాస్ వచ్చింది కదా నీకు.
వద్దు, అలాగానే పరిచయం వల్లే మళ్ళీ.
కన్నమ్మ కన్నమ్మ ఐస్ అంటే ప్రాణం. పిల్లప్పటి నుంచి ఐసులతోనే పెంచినాం.
వదిన అన్నట్లేదు అది
ఒక పక్క ఫోన్ అయితే తింటుంది, ఒక పక్క యాపిల్ జ్యూస్ తాగుతుంది, ఫ్రూట్ జ్యూస్.
బాగా కానీ మా అన్నయ్య కానీ బే
ఏం పార్టీ అంతేనా?
నువ్వు తీస్తానే నాకు ఫస్ట్.
నేనే పెట్టేది, ఆరు నుంచి వరకు పెట్టినది.
నేను తీసుకొచ్చేది ఆ నుంచి కాదు, బస్ స్టాండ్ తీసుకొచ్చేది ఎవరు లేరు కదా మరి.
బస్ స్టాండ్ నుంచి నువ్వేలే. లేకపోతే సిద్ధమ్మ నీదే పార్టీ కదా, మనం ఎట్లా పార్టీ ఎప్పుడు ఇస్తావు పార్టీ? రేపా
మంగళవారం మంగళవారం
మంగళవారమా? ఈ మధ్య ఆదివారం కదా.
ఆదివారము డబ్బులు లేవు.
నీరజ బాగా ర్యాంక్ బాగా వచ్చింది, కాలేజ్ ఫస్ట్ వచ్చింది బాగా.
అన్నని అడిగినా, చెల్లెల్ని అడిగినా, అత్తని అడిగినా, అందరిని అడిగినా పార్టీ ఇమ్మని ఎవరిగా ఉన్నారు.
నువ్వు మధ్యలో చూస్తుంటావు. మా చిన్నమ్మ నేను చేస్తాను చేస్తామా, నువ్వు మధ్యలో చూడద్దు.
మా
చేస్తామంటే మంగళవారం చేస్తాం చిన్నమ్మ.
మంగళవారం సోమవారము మేము తినం.
అంతే, మంగళవారం పోదామా అయితే డాబాకి.
మంగళవారం.
మంగళవారం కలుద్దాం.
సరే మంగళవారం అయితే అయితే రేపు వద్దులే, మంగళవారం లే అమ్మ, రేపు సోమవారం.
ఆయన
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా మనం ఇంటికి వచ్చాం కదా, పైకి పోయి మనం రీల్స్ చేస్తాం పోయి. ఇంకా వీళ్ళు మోమాల మరలా పైకి రావాలంటే ఇంకా వీళ్ళు వానమాల ఉంది కదా నిన్న సాయంత్రం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాకైతే వాన పడుతుంది అనమాట. రీల్స్ చేద్దామని అయితే మేము పైకి వచ్చాము. పైకి వస్తానే ఇంకా క్లైమేట్ బాగుందని చెప్పేసి అయితే పైకి వచ్చినాము. పైకి వస్తేనే రెండు నిమిషాలకే వాన పడుతుంది. మేము వీడియో దీనికి డిస్టర్బ్ చేస్తుంది. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇట్లుంది మా కథ అయితే.
క్లైమేట్ అంతా చాలా మబ్బుగా అయింది ఈరోజు. వాన ఫుల్గా ఉంది ఈరోజు. అవుమోక్షి,
ఇదే వానమే.
వాన ఫుల్గా ఉంది కదా ఈరోజు. నాలుగే టైం అవుతుంది, క్లైమేట్ అంతా ఎట్టుంది చూడు. వానకి లావలా చినుకులు పడుతుంది.
నేనైతే ఐస్ గడ్డలు పడుతున్నాయి అని అన్నాడు.
వానకి క్లైమేట్ ఐదు గంటలు పడుతున్నాయి.
ఐస్ గడ్డలు పడట్లే, పెద్ద పెద్ద చినుకులు అయితే పడుతున్నాయి. మీ అన్న పడుతున్నాయేమో ఐస్ గడ్డలు
లావలా చినుకులు పడుతుంటే ఐదు గంటలు పడుతున్నాయి మనం.
అయితే సన్న సన్న చినుకులు పడుతున్నాయి.
ఇప్పుడేం పరిస్థితి? ఇంకా కొందానికి కిందికి ఇంకా వాన పడుతుందిగా.
ఇప్పుడైతే కిందకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మాకు ఇంకా వాన పడుతుంది, రీల్స్ చేయనీకి లేదనమాట.
ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేస్తాం సండే, వాన పడుతుందని.
ఏ బచ్చా బచ్చా
ఎట్లా కూర్చున్నావు?
వాన పడుతుందా?
చినుకులు పడుతున్నాయి కాబట్టి
రాను బొమ్మడి డాన్స్ రాను బొమ్మాయి రాను లేదు ఇక్కడ.
ఏంటి అబ్బచ్చాను. సండే ఎంజాయ్ చేస్తుంది వాన పడుతుంటే. చినుకులు పడుతున్నాయి కాబట్టి ఇంకా ఎంజాయ్ వాన ఫుల్గా పడితే ఇంకా మెద్దలు ఉండం ఇంకా.
నాకు ఈ నవిషదాన్ని ఏడిపేయాలంటే చాలా ఇష్టం, అందుకే ఏడిపిస్తానే ఉంటా ఏడిపిస్తానే
అందుకే తిట్టేది నిన్ను, తిడుతుంది. తిట్టు
తిట్టు కొరుకుతా ఏమనుకున్నావో నువ్వు ఏమంటా చూస్తావు?
తిట్టు తిట్టు తిట్టు, కాలు చూపి కాలు చూపి.
కాళ్ళు కాళ్ళు నరికేస్తాడు
దేవి
చూడు. మా పెద్దమ్మ ఇప్పుడే స్నానం చేసి అయితే పైకి అయితే వస్తుంది ఫ్రెండ్స్.
అదే
వానకి స్నానం చేసింది, ఇంకా ఇంటికి తెచ్చుకుంది, ఇంకా పైకి అయితే వస్తుంది. ఒకసారి చూపింది. అవ్వ అయితే ఇట్లా దువ్వాన తలలో పెట్టుకొని అయితే ఇంక ఇలా పైకి అయితే వస్తుంది అనమాట.
చినుకులు పడతాయి పైన వెదర్ కొంచెం బాగుంటుందని పైకి వస్తుంది మా అవ్వ.
ఏంటి ఏమనుకుంటా?
దా చూడు వాళ్ళు ఇంకా ఇంకా వాళ్ళు కలిస్తే అంతే అనమాట. ఇట్లా పిలుస్తూనే ఉంటారు. వాళ్ళ అవ్వ స్నానం చేస్తే వచ్చింది పాపం, ఇంకా మనిషి అంత లేకుండా పిలుస్తూనే ఉంటారు.
వద్దా?
హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే వాన అయితే పడి పడి ఇంక పోయిందనమాట. ఇంక అందుకనేసి అయితే ఇంక ఊరుకున్నాం. నైషధ అయితే కొరికి మా మోక్షిని ఏడిపించింది. కొరికే బాగా అలవాటు చేసుకున్నాను, దెబ్బలు దెబ్బలు పడుతుంది.
ఎండల కాలం వస్తుంది వాన బాగానే.
ఎండలకాలం వాన పడుతుంది, క్లైమేట్ కూల్గా ఉంది.
కూల్గా ఉంది బాగానే పడుతుంది.
ఏమన్నా ఏసీ పెట్టించినాడేమో రాజు, ఎందుకు కూల్గా ఉంది.
ఆహా, లవ్ వెదరే ఏసీ బాగా.
వెదర్ ఏసీ అంట. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs Sai.